Hi NEET twenty twenty five yes welcome back to my channel. ఈ వీడియోలో అసలు NEET U G exam twenty twenty five రాసిన వాళ్ళు ఏ కోర్సులు చేయవచ్చు అని వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. కొంతమందికి ఏంటంటే MBBS మాత్రమే తెలుసు, వేరే కోర్సుల గురించి వాళ్ళకి తెలియదు. ఓన్లీ MBBS మాత్రమే. NEET U G twenty twenty five ఎవరైతే రాస్తారో వాళ్ళు they are eligible for M B B S అని మాత్రమే తెలుసు. కాబట్టి తెలియని వాళ్ళకి ఈ వీడియో కొద్దిగా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. NEET U G twenty twenty five exam is conducted for medical aspirants seeking admission in under graduate course offer across the country. Medical ఆస్పిరెంట్స్కి అంటే అండర్ గ్రాడ్యుయేట్ కోర్సు కోసం కండక్ట్ చేస్తారు. దేశం మొత్తం మీద కండక్ట్ చేయడం జరుగుతుంది. NEET qualified candidates will be invite for admission to medical college in India based on the score and percentile. నీట్లో ఎవరికైతే మంచి ర్యాంక్ వస్తుందో వాళ్ళు మెడికల్ కాలేజీలో అడ్మిషన్ ఇవ్వబడుతుంది across the country based on వాళ్ళ యొక్క వాళ్ళకి ఎంత పర్సంటైల్ వచ్చింది, ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని దాన్ని బట్టి వాళ్ళకి మరి కాంపిటీషన్ బట్టి వాళ్ళకి మెడికల్ కాలేజ్ మరి మెడికల్ సీట్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. This year NEET U G will be held on మనకి మే ఫోర్త్న అయితే NEET U G twenty twenty five examination జరుగుతుంది. Medical aspirants can register for examination. మరి మరి ఈరోజు అయితే నేను వీడియో చేసేటప్పుడు నాలుగో తారీఖు, మనకి ఐదు ఆరు ఏడు ఇంకా మూడు రోజులు మాత్రమే టైం ఉంది NEET aspirants and twenty twenty five aspirants. మరి ప్రతి ఒక్కరు కూడా సెవెంత్ లోపు అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. సెవెంత్ దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళు ఎక్స్టెండ్ చేయరని మెడికల్ ఎన్టీఏ వాళ్ళు అయితే ఇన్ఫామ్ చేయటం అయితే జరిగింది. ఆల్రెడీ పబ్లిక్ నోటీస్ అయితే ఇచ్చేశారు. As per NEET medical council total మనకి ఏడు వందల డెబ్బై తొమ్మిది medical college offer M B B S courses to the candidates qualifying NEET. దేశం మొత్తం మీద మనకి ఏడు వందల డెబ్బై తొమ్మిది మెడికల్ కాలేజెస్ ఉన్నాయంట. ఎవరైతే నీట్లో క్వాలిఫై అవుతారో, నీటిలో మంచి ర్యాంక్ వస్తుందో, అంటే క్వాలిఫై అవుతామంటే అందరూ క్వాలిఫై అవుతారు, కానీ మంచి ర్యాంకుతో వస్తారో వాళ్ళకి ఈ యొక్క ఏడు వందల డెబ్బై తొమ్మిది కాలేజీలో MBBS ఇస్తారు. Apart from NEET U G qualify candidates will offered admission to other graduate. కొంతమంది MBBS తర్వాత ఏంటంటే వాళ్ళు చేయాల్సిన చేరాల్సిన అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ ఏమైతే మరి ఒకటి B D S, bachelor of dental surgery, రెండోది బా bachelor of Ayurvedic medicine and homeopathy, Unani. The candidate appearing for NEET must have achieved at to at least fifty percent marks in their class twelfth మీద ఉండాలి. ఎవరైతే నీటు ఫిఫ్టీ మరి neet క్వాలిఫై అవుతారో, neet అప్పీర్ అయ్యి క్వాలిఫై అవుతారో వాళ్ళకి మరి ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. అసలు ఎన్ని ఇంకా ఏమి సపోజ్ BDS కాకుండా, బిఎంఎస్ కాకుండా, బిహెచ్ఎంసి, యునానీ కాకుండా ఇంకేమైనా కోర్సులు ఏమైనా ఉన్నాయో చూద్దాం ఒకసారి. neet ఎవరైతే క్వాలిఫై అవుతారో ఇది వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అసలు neet రాసిన వాళ్ళకి చాలా కోర్సులు ఉన్నాయి. మన వాళ్ళకి ఏంటంటే ఓన్లీ MBBS మాత్రమే తెలుసు, కొంతమందికి వేరే కోర్సులు తెలియవు. ఫస్ట్ కోర్సు ఏంటంటే మన వాళ్ళకి అందరికీ తెలిసింది MBBS. MBBS అంటే bachelor of medicine and bachelor of surgery. ఇది five point five years duration వచ్చి ఈ యొక్క ఫైవ్ ఇయర్స్ ఫైవ్ మంత్స్ వచ్చేసి మరి five and half month five and half years అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ మరి ఒక హాఫ్ ఇయర్ మరి లాస్ట్ మీకు అది ఉండటం జరుగుతుంది. మరి గైన్ మరి హాస్పిటల్లో ప్రాక్టీస్ మరి జూనియర్ డాక్టర్ లాగా ఉంటారు మరి హాఫ్ ఇయర్ వన్ ఇయర్. మరి తర్వాత bachelor of dental surgery B D S five point five years, bachelor of ayurvedic medicine and surgery bachelor of ayurvedic medicine and surgery ఇది కూడా ఐదున్నర సంవత్సరాలు అయితే పడుతుంది. Bachelor of naturopathy and yoga sciences ఇది మనకి తెలంగాణలో ఒక్క గాంధీ నేచర్ క్యూర్ కాలేజీలోనే ఉంది, ఒక్క కాలేజీ మాత్రమే ఉంది తెలంగాణలో. Bachelor of homeopathic medicine and surgery తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండటం జరిగింది, five point five years. Bachelor of Siddha medicine and surgery B S M S ఇది మనకి తెలంగాణ ఆంధ్రాలో లేనట్టుంది. మరి ఇది మరి దీనిలో కూడా వేరే ఆల్ ఇండియా లెవెల్లో ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే bachelor of Unani medicine and surgery B U M S ఇది తెలంగాణలో మనకి ఒకటే ఒక కాలేజ్ ఉంది, అది చార్మినార్లో ఉండటం జరుగుతుంది, ఐదున్నర సంవత్సరాలు. Bachelor of veterinary science and animal husbandry మనకి తెలంగాణలో దీనికి neet ద్వారా అడ్మిషన్స్ ఇస్తారు. అదేవిధంగా ఎప్సెట్ ద్వారా ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద్వారా కూడా అడ్మిషన్స్ ఇస్తారు. అడ్మిషన్స్ అంటే ఎవరికైతే అగ్రికల్చర్, ఫార్మసీ, వెటర్నరీ సైన్స్ కోర్సులు బైపీసీ స్టూడెంట్స్ ఎవరైతే రాస్తారో ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళకి కొన్ని సీట్స్ అయితే ఖాళీగా ఉంటాయి, కొన్ని సీట్స్ రిజర్వ్డ్ ఉంటాయి. ఆల్ ఇండియా కోటాలో NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాసిన వాళ్ళకి కూడా కొన్ని రావటం అయితే జరుగుతుంది. మరి ఇంకోటి ఏంటంటే మరి one more bachelor of physiotherapy physiotherapy కూడా మంచి కోర్సు, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో మీరు చేరొచ్చు హ్యాపీగా. కొంతమందికి MBBS రాని వాళ్ళు కూడా ఫిజియోథెరపీ చేరండి, ఎందుకంటే లాంగ్ టర్మ్ చేసి ఐదు లాంగ్ టర్మ్లు ఆరు లాంగ్ టర్మ్లు చేసి మీ యొక్క ఇదవుతుంది కాబట్టి ఫిజియోథెరపీ కూడా. తర్వాత బీఎస్సీ నర్సింగ్ బీఎస్సీ నర్సింగ్ కూడా చేయొచ్చు ఫోర్ ఇయర్స్. నాకు MBBS రావాలి, నేను జీ కొంతమంది ఎట్లా ఉంటారంటే నేను టెన్ ఇయర్స్ అయినా సరే లాంగ్ టర్మ్ చేస్తాను, నేను ఎంబీబీఎస్లోనే చేరాలనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు బయట ప్రపంచం భయంకరంగా ఉంది. నేను టెన్ ఇయర్స్ అయినా నేను MBBS కోసమే వెయిట్ చేసి ten long terms five long terms తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఫోర్ ఫోర్ లాంగ్ టర్మ్స్ కూడా తీసుకున్న వాళ్ళకి ఇంతగా ఇంకా ఇంతవరకు కూడా MBBS రాలి. అంటే దాని అర్థం ఏంటంటే ఆ స్టూడెంట్స్లో సత్తా లేదు, గుర్తుపెట్టుకోండి. మరి ప్రతి ఒక్కరు మరి ఎవరికైతే ఇది ఆల్రెడీ నేను వీడియో చేయటం కూడా జరిగింది, MBBS రావాలంటే ఒక లా ఒక షార్ట్ టర్ము ఒక షార్ట్ టర్మ్ తీసుకోండి, లేకపోతే ఒక long term. Only one long term is one of. If you are capable, if you are worth, you will get it, no issue. అసలు నువ్వు క్యాపబుల్ అయితే, మీరు స్టూడెంట్స్ కానీ క్యాపబుల్ అయితే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. అలా కాకుండా ఇంట్లో వాళ్ళు కొంతమంది పట్టుదలకు పోయి లాంగ్ నాలుగు లాంగ్ టర్మ్లు మూడు లాంగ్ టర్మ్లు తీసుకుంటే ఆ స్టూడెంట్స్కి మెంటల్ వచ్చిపోతుంది. కొంతమంది ఒక స్టూడెంట్స్ ఇట్లాగే మరి ఫ్రస్ట్రేషన్కి గురైన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి మరి ఆల్రెడీ మీరు కొంతమంది లాంగ్ టర్మ్ అయితే తీసుకుంటున్నారు కదా స్టూడెంట్స్. ఒక్కసారి లాంగ్ టర్మ్ తీసుకునే వాళ్ళు మీరు bachelor of medicine M B B S seat అందరికీ రాదు, అది గుర్తుపెట్టుకోండి. ఏడు వందల డెబ్బై తొమ్మిది కాలేజీల్లో ఉన్నాయి, ఆల్ ఓవర్ ఇండియాలో కొంత సీట్స్ అయితే ఉంటాయి. సపోజు మనకి MBBS పదహారు లక్షల మంది రాస్తారనుకో, సిక్స్టీన్ ల్యాక్స్ మంది రాస్తారు. సిక్స్టీన్ ల్యాక్స్ సీట్స్ లేవు కదా. సిక్స్టీన్ ల్యాక్స్లో కనీసం ఎనిమిది వేల మంది, ఎనిమిది లక్షల మంది క్వాలిఫై అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఎనిమిది లక్షల్లో ఎనిమిది లక్షల MBBS సీట్లు లేవు కదా. అందుకనే ప్రతి ఒక్కడు మీకు ఏది వస్తే అది బే bachelor of dental surgery B D S అవ్వండి, ఏం మరి ఆయుర్వేదిక్ మెడిసిన్ అవ్వండి, ఇవి కూడా మంచి కోర్సులు ఇవి. BDS మరి డెంటల్ ప్రాబ్లం లేని వాళ్ళు లేరు ఈ రోజుల్లో. ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరికి, ప్రతి అమ్మాయికి, ప్రతి ఒక్క మేల్కి ఫీమేల్కి ఇద్దరికి డెంటల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మరి చిన్న చిన్న పిల్లలకు వస్తున్నాయి. మరి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కాకుండా చిన్న చిన్న పిల్లలకి, టెన్ ఇయర్స్ పిల్లలు, మరి ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ అన్ని పిల్లలకి ఈరోజు డెంటల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నేచురోపతి కూడా యోగా సైన్స్ మంచిదే. ఇలాంటి కోర్సులు చేరండి. కొంతమందికి అవేర్నెస్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఈ వీడియో అయితే awareness, just for I'm doing for awareness. M B B S కాకుండా ఇంకేమేమి కోర్సులు ఉన్నాయి అనేది అవేర్నెస్ చేయటం కోసం మనం ఈ వీడియో చేస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అవేర్నెస్ చేస్తే పిల్లలు మీరు next time already long term తీసుకునే వాళ్ళు దయచేసి మీకు రాలేదనుకో ఒకవేళ మరి BDS కానీ బిఏఎంఎస్ కానీ ఇలా కోర్సులు ఉన్నాయి, అవి చేరండి. మంచి మంచి భవిష్యత్తు ఉంటుంది. మీ యొక్క మా టైం అయితే వేస్ట్ చేసుకోమాకండి. అనవసరంగా లాంగ్ టర్మ్ తీసుకుని మీ యొక్క అనవసరంగా మరి మెంటల్ స్ట్రెస్కి గురయ్యకుండా కొంతమంది అయితే సూసైడ్ కూడా చేసుకుంటున్నారు లాంగ్ టర్మ్ తీసుకుని MBBS రాక. మరి three three long terms, four long terms తీసుకున్నా కానీ రాలా, ఎందుకంటే నీకు వర్త్ లేదు. వర్త్ ఉన్న వాళ్ళు సపోజ్ వర్త్ లేకపోయినా అది ఒక రీజన్ అయి ఉంటుంది. మీకు సరైన ప్రాపర్ గైడెన్స్ కూడా లేకపోవడం అది ఒక రీజన్ ఉంటుంది. Whatever maybe reason, whatever maybe మనకి వచ్చిన దాంతోనూ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన దాంతోనూ సంతోషపడాలి. నేను ఐదు లాంగ్ టర్మ్లు తీసుకుంటాను, ఆరు లాంగ్ టర్మ్ తీసుకుంటాను అంటే that is not correct. All the best student. మీరు ప్రిపేర్ అవ్వండి. మనకి ఆరు వందల మార్క్స్ వస్తే కానీ మీకు సీటు గ్యారంటీ. ఓసీ వాళ్ళకి ఆంధ్రాలో ఆరు వందల పైన మార్క్స్ రావాలి, గుర్తుపెట్టుకోండి. తెలంగాణలో ఐదు వందల యాభై దాకా మనకి ఛాన్స్ ఉంది. ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలు ఆరు వందల మార్క్స్ దాకా ఛాన్స్ ఉంది. తెలంగాణలో లాస్ట్ ఇయర్ మరి దీనికి బీసీ బీసీఏ అతనికి ఒక అతనికి నాలుగు వందల పది మార్కులకు కూడా కట్ ఆఫ్ రావడం అయితే జరుగుతుంది. మరి ఎస్సీకి అయితే నాలుగు వందల ముప్పై ఐదు మార్కులకి సీట్ అయితే వచ్చింది. బీసీఏ వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చినాయి, మూడు లక్షలు వచ్చినా కానీ ఆల్ ఓవర్ మరి ఆల్ ఇండియా కోటాలో మరి అతనికి సీట్ రావడం జరిగింది ర్యాంకు.
ఏ- మరి అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ ఆంధ్ర మరి తెలంగాణలో నాలుగు వందల ముప్పై ఐదు వచ్చిన సీట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల పదికే ఎస్సీ స్టూ మరి ఎంత కాంపిటీషన్ చూడండి. తెలంగాణ స్టూడెంట్స్ అయితే చాలా లక్కీ, వాళ్ళకి ముప్పై ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, ఉమ్, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఒక ఇరవై తొమ్మిది ఉన్నాయి. మరి ఆంధ్రాలో చూసినట్టయితే పదహారు, నాకు తెలిసినంత వరకు పదహారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మిగతాది ఆంధ్రాలో MBBS చాలా costly compare to Telangana. Whatever maybe, all the best student. మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా తెలంగాణ స్టూడెంట్స్ అయినా ప్రతి ఒక్కరికి MBBS సీట్ రావాలని, MBBS సీట్ కాకపోయినా మిగతా BDS కానీ ఆయుర్వేద కానీ రావాలని ఆల్ the best చెప్తున్నా. Thank you, bye.